హాయ్ అండి, తమ్నేల్ చూశారు కదండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం అనమాట. మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. సాగర్ని తీసుకొచ్చి జీవన కుట్ర అంతా బయట పెట్టేస్తుంది ఇంకా ఆనంది. ఇంకా ఆ దెబ్బకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా జీవన. అసలు ఏం జరిగింది ఏంటనేది ఫుల్గా ఈ వీడియోలో చూద్దాము. మీ అందరైతే ఇదివరకు నేను ఇంట్లో వ్లాగ్స్ అలాంటివి చూపిస్తూ నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే డైరెక్ట్గా ఫేస్ అయితే స్కామ్ చూపించి మీకైతే నేను వీడియో షేర్ చేస్తున్నాను. మీరైతే కొంతమంది అయితే నా వీడియో నచ్చుతుంది, ఒక ఆరుగురు ఐదుగురు అయితే లైక్ అయితే కొడుతున్నారు. సో చిన్నగా అలవాటు చేసుకోండి, ఫేస్ చూపించేసి నేనైతే వీడియో అయితే ఏం జరగబోతుంది ఏంటనేది చెప్తాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. $90 అయితే అయినాయండి. దాన్ని ఇంకా $10 అయితే నాకు ఈ నెలన్నా రెవెన్యూ వస్తుందని చిన్న ఆశ అనమాట. అందుకే తపనతో అయితే వీడియోలు వేస్తున్నాను అనుకుంటున్నారా? అస్సలు వేయట్లేదండి. చూడండి, మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా ఒక్క వీడియో వేయలేదు. కొనుక్కోపోయేటప్పుడు ఒక వీడియో వేద్దామని వేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాపం ఇంకా తన భర్త చూసి కూడా కారు ఆపలేడని చెప్పేసి అమ్మడి అమ్మడి ఏంటి ఆదిత్య బాబు మనల్ని చూడలేదనుకుంటాను, పద అమ్మడి ఆదిత్య బాబుని ఎంటడిద్దామంటే వద్దు సీను, ఆదిత్య గారు చూశారు అని చెప్పేసి ఆదిత్య గురించి చెప్తూ ఉంటుంది. మరి ఆదిత్య చూస్తే మరి ఎందుకు అమ్మడి కారు ఎందుకు ఆపలేదంటే పక్కన అత్తయ్య ఉంది, అత్తయ్య నన్ను ఏమన్నా అంటదేమోనని ఆదిత్య కారు ఆపలేదని చెప్పేసి ఇంకా ఆటో ఎక్కి శ్రీను ఆనంది ఇద్దరైతే జీవన దగ్గరికి వెళ్తారు. శ్రీను నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళొస్తానని చెప్పేసి లోపలికి వెళ్ళి జీవననైతే కలుస్తుంది. జీవన ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఆనంది ఈ రా రా అని చెప్పేసి అంటూ ఉండగా అక్క నువ్వా అని చెప్పేసి అలేఖ్య కూడా అంటూ ఉంటుంది. మా అమ్మ ఎలా ఉంది, బాగుందా, అందరు బాగున్నారా అని చెప్పేసి అంటూ ఉండగా అందరు బాగున్నారు, నిన్ను ఒకసారి జ్యోతమ్మ ఇంటికి తీసుకురమ్మంది అని చెప్పి అనగానే నేను రాను అని చెప్పి అంటూ ఉంటే నాకు తెలుసు జీవన నువ్వు రాను అంటావని, అందుకే ఇదిగో తీసుకొచ్చాను చూడు అని చెప్పేసి ఇంకా శ్రీను అని చెప్పి శ్రీనుకైతే ఫోన్ చేస్తుంది. శ్రీను అయితే ఇంకా సాగర్ నువ్వు వచ్చే టైం అయింది, వచ్చే లోపలికి అని చెప్పేసి లోపలికి రమ్మంటాడు. సాగర్ రావడంతో ఇంకా జీవనకైతే నక్కిలు కథ పడతాయి అనమాట. ఏంటి అసలు ఏం జరిగింది అంటే ఇంకా జీవన చంప పగలు కొడుతుంది ఆనంది. ఏం జరిగిందో నీకు తెలీదా, ఏం జరిగిందో నీకు తెలీదా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోకి అక్కడికి సునంద వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు గొడవ చేస్తున్నావు ఆనంది, అసలు నిన్ను చూస్తుంటేనే నాకు చాలా కంపరంగా ఉంది, ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా అని సునంద అంటూ ఉండగా ఆగండి అత్తయ్య గారు వెళ్తాను, కానీ నేను చెప్పేది ఒక్క మాట వినండి అత్తయ్య గారు అని చెప్పేసి ఆనంది అయితే ఇంకా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది చెప్పిన మాట విని. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది నిజమా అంటే అందుకే అత్తయ్య గారు ఇదిగోండి సాక్ష్యాలతో తీసుకొచ్చానని చెప్పి ఇంకా సాక్ష్యాలు అయితే చూపిస్తూ ఉంటుంది. సాక్ష్యాలు చూపించగానే ఏంటి ఈ సాగర్ ఆ సాక్ష్యం, ఈ సాగరే కదా అంతా ముంచింది అని చెప్పేసి అంటూ ఉండగా లేదత్తయ్య గారు ఇదిగో చూడండి ఈ వీడియో అని చెప్పేసి ఇంకా జీవన అయితే పోలీసులతో మాట్లాడిన రికార్డ్ అయితే వింటూ ఉంటుంది. ఇంకా జీవన మాట్లాగుంది అని చెప్పి, జీవన ఏంటి ఇది, నువ్వేనా ఇదంతా చేసిందంటే, లేదు అత్తయ్య గారు నేనేం చేయలేదు అత్తయ్య గారు అని జీవన అంటూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు అని చెప్పేసి జీవన చెంప పగలు కొడుతుంది సునంద. ఏంటి ఇవన్నీ, నా ఇంటి పరువుని కాపాడాల్సిన పోయిండి నా ఇంటి పరువుని తీస్తావా, చైతన్య ఎక్కడున్నావురా అని చెప్పేసి అంటూ ఉండగా చైతన్య అమ్మ మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. నీ భార్య చేసిన పనికి నువ్వేం చేస్తావో నీకే వదిలేస్తున్నాను, ప్రేమించి పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు కదా, మరి నీ భార్య ఏం చేసిందో తెలుసా అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం చేసింది అమ్మ నా భార్య అని ఇంకా చైతన్య అంటూ ఉంటాడు. ఏం చేసిందా నీ భార్యని అడుగు ఆనంది, నన్ను క్షమించు ఆనంది అంటే, అయ్యో అత్తయ్య గారు ఏంటి నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి అత్తయ్య గారు అని చెప్పేసి అంటూ ఉండగా, లేదు ఆనంది నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. ఆదిత్య అయితే, అమ్మ ఆనంది ఎటువంటి తప్పు చేసి ఉండదని నాకు తెలుసమ్మా, అందుకే నేను ఆనంది మీద ఎప్పుడు నింద వేయను, ఆనంది ఏం చేసినా ఆలోచించి చేస్తుంది, దీనంతే కారణం ఇదిగో ఈ జీవనాన్ని నాకు ముందే తెలుసు, కానీ నేను నీతో బయట పెట్టలేదు. చైతన్య తన భార్య గురించి తెలుసుకొని చైతన్య తన భార్యని బయటికి పంపిస్తాడనుకున్నాను, కానీ అంతా జరిగిపోయిందమ్మా అనగానే, ఏం జరిగిపోలేదు అత్తయ్య గారు, మన ఇంటి గౌరవం ఎక్కడికి పోలేదు అని చెప్పేసి ఇంకా ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నిజంగా నన్ను క్షమించావు కదా, క్షమించానని చెప్పు ఆనంది అని చెప్పేసి సునంద అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి, మీరే నన్ను అర్థం చేసుకుంటే చాలా అత్తయ్య గారు అని అంటూ ఉండగా ఇంకా ఆదిత్య అయితే ఆనంది అని చెప్పేసి ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఆనంది అయితే ఆదిత్య గారు అని చెప్పేసి ఇంకా ఆనంది ఆదిత్యని అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా అయితే జీవన ఒక్కసారిగా కలగంటుంది. వామ్మో ఇప్పుడు ఆనంది కనుక నేను వెళ్ళలేదనుకో ఖచ్చితంగా ఏదో చేయటానికే వచ్చి ఉంటుంది అని చెప్పేసి ఇంక జీవన అయితే వెళ్తూ ఉంటుంది ఆనందితో. వెళ్తూ ఉండగా ఇంతలో చైతన్య అయితే, వదిన ఎప్పుడొచ్చారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడే చైతన్య నేను జీవనం తీసుకొని ఆ జ్యోతమ్మ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి జీవనం తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలోకైతే జీవనకైతే డౌట్ వస్తుంది, ఏంటి ఆనంది ఎప్పుడూ లేనిది కొత్తగా నన్ను మా ఇంటికి తీసుకెళ్తున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదురా జీవన నీతో పని ఉంది అనగానే, అక్క నేను వస్తాను అక్క అని చెప్పేసి ఇంకా లేకే కూడా అంటూ ఉంటుంది. రా నువ్వు కూడా, నువ్వు లేకుండా ఏమీ అక్కడ జరగదులేరా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఆనందికి అంతా అర్థమైందని అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జీవన ఆలోచిస్తున్నావు, ఎలా తప్పించుకోవాలని అని చెప్పేసి అంటూ ఉండగా, తప్పించుకోవటమా, తప్పించుకోవటం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి ఇంకా ఆనందితో అంటూ ఉంటుంది. సరే జీవన పద ఇంటికి వెళ్దామని చెప్పి జీవనాన్ని తీసుకొని అయితే ఇంటికి వెళ్తారు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత జీవనాకైతే బుద్ధి వచ్చేలాగా చేయాలని ఆనంది నిర్ణయించుకుంటుంది కదా, మరి ఏం చేయబోతుంది ఏంటి అనేది మనం రేపటి వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదండి ఈ వీడియో నచ్చిందని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో చిన్నగా అయితే ఒక్కొక్క ఒక్కొక్క అడుగు అయితే వేస్తున్నాను ఫేస్ వీడియోలు చేసి. మరి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకెలాగా చెప్పాలి, ఇంకేదైనా డిఫరెంట్గా చెప్పాలా, ఇంకేదైనా డిఫరెంట్ స్టోరీ చెప్పాలా అనేది కూడా కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు take care friends, bye, good night.